మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం జై తెలంగాణ ఈరోజు తీహార్ జైల్లో మా నాయకురాలు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన అది కల్వకుంట్ల కవిత గారిని కలవడం జరిగింది వారు చాలా ధైర్యంగా ఉన్నారు ఈరోజు కాకపోయినా రేపైనా తన ఇన్నోసెన్స్ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాననే ధీమాతో ఉన్నారు చాలా నిజంగా మాకు కొత్త ధైర్యాన్ని వారు నింపడం జరిగింది మరి ఈ మొత్తం కేసు చూస్తే రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ కేసు పరిశోధన చూస్తే అసలు పూర్తిగా రాజకీయ దురుద్దేశంతోనే ఈ కేసు పెట్టినట్టుగా మనకు క్లియర్గా అనిపిస్తూ ఉన్నది నిజానికి ఈ కల్వకుంట కవిత గారి ఈ కేసు ఏదైతే ఉందో మొదట వారిని విట్నెస్ అన్నారు దాని తర్వాత మరి సస్పెక్ట్ అన్నారు దాని తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేసి నిందితురాలుగా చేర్చడం జరిగింది మరి వారి లాయర్కు నోటీస్ ఇవ్వకుండానే సిబిఐ వాళ్ళు కూడా జైల్లోకి పోయి మరి ఈడీ కేసులో అరెస్ట్ అయిన కవిత గారిని సిబిఐ వాళ్ళు లాయర్కు నోటీస్ ఇవ్వకుండానే జైల్లోనే అరెస్ట్ చేసిందంటే ఎంత ఘోరంగా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి మరి వారి కోర్టు మరి రోజ్ అవెన్యూ కోర్టులో వారి కేసు విచారణ జరుగుతుండగానే బెయిల్ మీద మరి వాదోపవాదాలు జరుగుతున్నాయి రాత్రికి రాత్రి మరి ఆ జడ్జిను మార్చడం జరిగిందంటే మీరు ఒకసారి చూడండి ఏ విధంగా వారిని వేధించాలని చూస్తున్నారు పూర్తిగా రాజకీయ కక్షతోనే చేసింది నిజానికి ఢిల్లీ లిక్కర్ పాలసీ ఢిల్లీ గవర్నమెంట్లో వాళ్లకు ఎక్కువ ఆదాయం రావడం కోసం మరి ఢిల్లీ గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకున్నది ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వాళ్ళ ఆదాయం పెంచుకోవడం కోసం రకరకాల పాలసీలు చేసుకుంటారు చేసుకున్న ఆ పాలసీల ఇంప్లిమెంటేషన్లో పాల్గొన్న ప్రతి వ్యక్తి నేరస్తుడు అయితే మరి కేంద్ర ప్రభుత్వం కూడా నేరస్తుడు అవుతుంది కదా కేంద్ర ప్రభుత్వం అన్ననే రైతుల నల్ల చట్టాలు తీసుకొచ్చిండు సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చిండు మరి తీసుకొచ్చి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వాటిని విద్రా చేసిండు మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎవరి ప్రయోజనాల కోసం ఆ కేసు తీసుకొచ్చిండ్రు మరి నరేంద్ర మోడీ గారిని కూడా అరెస్ట్ చేయాలి కదా మరి దీని గురించి ఎప్పుడన్నా ఆలోచించరా ఆలోచించలేదు అంటే ప్రధానంగా ఈడీలో సెక్షన్ ఫిఫ్టీ ఉందని చెప్పేసి ఈ సెక్షన్ ఫిఫ్టీలో మరి బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ లైస్ ఆన్ ద అక్యూజ్డ్ అంటే ఈ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే ఈ నేను తన నేర నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడం అనేది నిందితుడు నిందితురాలి మీదనే ఉంటుంది కాబట్టి అంతవరకు వాళ్ళని జైల్లో పెట్టొచ్చిన ఒక చిన్న ప్రొవిజను ఒక సుప్రీం హైకోర్టు జడ్జిమెంట్ని తీసుకొని దాన్ని అడ్డంగా పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థులందరినీ కూడా మరి వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది నిజానికి ఇది చాలా హాస్యాస్పదంగా ఉన్నది కల్వకుంట్ల కవిత గారి మీద ఈ కేసు పెట్టడం మిగతా వాళ్ళ మీద పెట్టడం నిజానికి ఇందులో ఈ క్రైంలో ఎక్కడా డబ్బు దొరకలేదు నిజానికి పిఎంఎల్ఏ ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ అనేది కేవలం టెర్రరిస్టులు ఫైనాన్సింగ్ డ్రగ్ ట్రాఫికింగు వీటిలో ఏదైతే విదేశాల నుంచి డబ్బు ఈ దేశానికి వస్తుందో వచ్చి ఈ దేశ అంతర్గత భద్రతకు ప్రమాదం ఉందో అలాంటి కేసుల్లోనే ఈ పిఎంఎల్ఏ వస్తుంది బ్యాంకింగ్ ఫ్రాడ్స్ కానీ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ చిట్ ఫండ్ కంపెనీస్ వీటి ద్వారా ఏదైతే మరి క్రైమ్ ప్రొసీడ్స్ జరుగుతాయో ఆ ప్రొసీడ్స్ అన్నిటిని కూడా మరి సిస్టంలో ఇంటిగ్రేట్ చేసి వాటిని బ్లాక్ మనీని వైట్ మనీగా మారుస్తున్నారన్న ఒక ఏదైతే నేరం ఉందో ఆ నేరాల వాటిని ప్రివెంట్ చేయడం కోసం రెండు వేల రెండులో పిఎంఎల్ఏ వచ్చింది మరి ఇక్కడ కల్వకుంట్ల కవిత గారు ఆమె దగ్గర ఏం డబ్బులు దొరికినాయి మరి ఆమె ఎవరికి డబ్బులు ఇచ్చింది ఆ డబ్బులు ఎక్కడ సీజ్ చేసిన ఎవరి సమక్షంలో సీజ్ చేసిండ్రు ఎక్కడ పోయినాయి ఆ డబ్బులు దాని మీద ఇంతవరకు ఒక్క దగ్గర కూడా ఒక్క పైస కూడా సీజ్ కాలే మరి సీజ్ కానప్పుడు ఈఎంఎల్ఏ ఎట్లా అప్లై అవుతుంది ఎక్కడ మనీ సిస్టంలోకి వచ్చింది మూడు మూడు ఫేజెస్ ఉంటాయి ఒకటి ఒకటేమో ప్లేస్మెంట్ రెండవదేమో ఇంటిగ్రేషన్ రెండవదేమో లేయరింగ్ మూడవది ఇంటిగ్రేషన్ ప్లేస్మెంట్ లేదు ఇంటి లేయరింగ్ లేదు ఇంటిగ్రేషన్ లేదు ఈ మూడు లేనప్పుడు అసలు పిఎంఎల్ఏ ఎట్ల ప్లవుతుంది మరి ఈడీ వాళ్ళకే తెలవాలి ఏ విధంగా సిబిఐ యాక్ట్ దీంట్లో అఫెన్స్ బుక్ చేస్తుంది మరి సెక్షన్ సెవెన్ ఆఫ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అన్నారు మరి కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీగా నాకు ఈ పని చేస్తే ఏదైనా కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఫస్ట్ చూసేది ఒక పబ్లిక్ సర్వెంట్ నేరం చేసేటప్పుడు ఒక పని చేయాలనుకుంటే దానికి కొంత డబ్బు డిమాండ్ చేస్తారు ఒక రేషన్ కార్డు ఇవ్వాలనుకుంటే ఆ రేషన్ కార్డు నీకు ఇవ్వాలనుకుంటే నీకు నువ్వు నాకు ఇంత మనీ ఇవ్వని డిమాండ్ చేస్తారు ఇక్కడ ఒక పని ఒక అవసరం లేదు రెండోది ఒక డిమాండ్ లేదు ఒక లంచం డిమాండ్ చేసినట్టుగా లేదు మరి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లా వస్తుంది ఇందులో కేవలం బలవంతంగా బ్రూటల్గా కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్నది అన్ని రాజ్యాంగ వ్యవస్థలు నా కంట్రోల్లో ఉన్నాయని నరేంద్ర మోడీ గారు ప్రతిపక్ష పార్టీలన్నీ గొంతు నొక్కడం కోసం దౌర్జన్యంగా పిఎంఎల్ఏ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఇందులో యాడ్ చేసింది నిజానికి ఇందులో ఎక్కడ కూడా టెర్రరిస్ట్ ఫైనాన్సింగ్ లేదు లేకపోతే నార్కోటిక్స్ డ్రగ్స్ అండ్ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ ప్రివెన్షన్ ఆఫ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ యాక్ట్ లేదు అదేవిధంగా ఏ స్పెషల్ యాక్ట్ కూడా దీంట్లోకి రాదు రానప్పుడు వీళ్ళ దగ్గర ఒక పైసా దొరకలేదు కేవలం అప్రూవర్స్ ఐ రిపీట్ అప్రూవర్స్ ఇచ్చిన స్టేట్మెంట్తోని కో అక్యూజ్డ్ అనే వ్యక్తుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్న స్టేట్మెంట్లతోనే మరి ఈ రోజు ఇది వస్తుంది ఈరోజు ఆమెను అక్యూజ్ చేసిండు నిజానికి జైల్లో కవిత గారు మాకు స్పష్టంగా చెప్పండి మా మీద ప్రెజర్ ఉన్నది వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి వాళ్ళ పేర్లు చెప్పండి వీళ్ళ పేర్లు చెప్పండి ప్రెజర్ పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్ర దర్యాప్తు సంస్థలు మా మీద ప్రెజర్ పెడుతున్నారని చెప్పేసి మరి కల్వకుంట్ల కవిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది నిజానికి ఈడీ ఎంత ఏకపక్షంగా దౌర్జన్యంగా వ్యవహరిస్తుందంటే మీరు చూడండి హేమంత్ శర్మ అస్సాం చీఫ్ మినిస్టర్ ఆయన మీద వందల కోట్ల స్కామ్ ఉన్నది దాని మీద ఇంతవరకు ఆయనకు జైలుకు పోలేదు అదేవిధంగా అజిత్ పవార్ ఆయన మీద కూడా మహారాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ స్కామ్ ఉన్నది ఏదైతే ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ మహారాష్ట్రలో కేసు క్లోజ్ చేస్తే మళ్ళీ ఈడీ తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఆయన మళ్ళీ ఆయన మాట వినకపోతే మాట వింటేనే ఆయన బీజేపీలో జాయిన్ అయిన వెంటనే మళ్ళీ కేసు క్లోజ్ చేసిండ్రు జగన్ భుజ్బల్ అదే విధంగా క్లోజర్ రిపోర్ట్ ప్రఫుల్ పటేల్ క్లోజర్ రిపోర్ట్ అంటే ఈడీ సెలెక్టివ్గా తన బీజేపీలకు ఎవరైతే వస్తారో వాళ్ళందరి మీద కూడా సైలెంట్గా ఉండడం బీజేపీలకు ఎవరైతే రారో అడుగులకు ఎవరైతే మడుగులు వస్తారో వీళ్ళెవరు కూడా వాళ్ళ మాట విన్నారో వాళ్ళందరి మీద కూడా మరి కేసులు అక్రమంగా పెట్టి జైల్లో పంపిస్తున్నారు ఏ మీడియా కూడా దీన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు కోర్టులను కూడా భయపెట్టిస్తున్నారు ఇవాళ బీజేపీ ప్రభుత్వం That's why we have met uh, Ms. Kalvakuntla Garu today. And then uh, she's very strong and she has been sharing with us that there is a lot of pressure from the investigating agencies to reveal, to add the names of uh, uh, other politicians who are not towing the line of uh, BJP, which is absolutely illegal, unconstitutional, and immoral. In fact, uh, she appealed to the court. To release her on bail, to grant her bail on the grounds that she is a mother, she is innocent, and the ruling establishment is taking revenge on her, a political vendetta. So, this is a case of absolute political vendetta. So that's why we are condemning this totally. And then there is a wrong application of law. The central government, that is BJP government, is using ED and CBI to silence the political opponents. By wrong application of the law, there is no placement of ill gotten money in this, there is no layering of the money in this, and there is no integration of the crime proceeds. First of all, there is no crime at all. This is a case of uh, uh, excise policy of the Delhi government. How can it be a crime? the delhi government wanted to improve its finances and then for that it uh, it, it uh, laid out a policy and then they wanted to implement the policy and then after that uh, you know, they withdrew the policy like that governments uh, implement the policy and withdraw the policy and then where is the question of crime here and wh where are the crime proceeds did anyone seize the you know crime proceeds and where did the crime proceeds uh, come uh, come from so uh, the pmla the prevention of money laundering act has been implemented in this country in 2002 by the then India government only to prevent the terrorist financing and the drug trafficking and all other you know crimes which are scheduled under uh, you know which are defined under special and uh, uh, other acts. But where is the crime proceed? And then similarly in uh, Kalvakuntla Kavita's case, uh, the government, uh, the the CBI has invoked the provision of uh, Section 7 of uh, Prevention of Corruption Act. I want to know from the CBI. The Kavala Kuntla Kavita being a public servant, that is MLC, what is that she has demanded? And what was the work she was supposed to do? There is no definition at all. How did you invoke a Section 7 of Prevention of Corruption Act? And what is the ground for invoking the Section of uh, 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 Section 7 of Prevention of Corruption Act? Absolutely, there is no ground. This is only to silence uh, all other political parties which are not towing the line of uh, Bharatiya Janta Party not just kalvakuntla kavita ji hema shoran has been punished like that manish Sisodya has been punished like that arvin kejwal has been punished like that so then when arvin kejwal is granted bail then why not kalvakuntla kavita then why ed is opposing the bail of kalvakuntla kavita why ed is opposing the bail of hema shoran it is only because they are not towing the line of bjp this is absolutely uh, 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 brazen injustice, brazen injustice, and then political vendetta, and then entire country, all the intellectuals of this country, all the uh, all the citizens of this country must oppose this uh, arm twisting uh, tactics of uh, Bharatiya Janata Party, and then they should be defeated in the remaining uh, three phases. South India is going to teach a very hard lesson to BJP, and then I I pray to all the people of. Uh, you know, uh, the remaining parts of the country where elections are going to happen, please defeat BJP. The constitution is under threat. The Indian constitution is under threat. All the constitutional bodies beat judiciary, beat executive, beat the investigating agencies which were established under Delhi Special Police Estab Special Police Establishment Act. That is CBI, ED, and all other investigating agencies have become the tools. ಇನ್ ದ ಹ್ಯಾಂಡ್ಸ್ ಆಫ್ ಬಿ ಜೆ ಪಿ ಟು ಸೈಲೆ ಪೊಲೀಟಿಕಲ್ಪೋನೆಟ್ಸ್ ಸೊ ದ ಎ ವೆರಿ ಕಾನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ಇಜ ನಾಟ್ ಥ್ರೆಟ್ ಸೊ ಆೇ ಟೂ ದ ಪೀಪಲ್ ಆಫ್ ಇಂಡಿಯಾ ದ ವೇರ ಎಲೆಕ್ಷನ್ ಆರ್ ಹ್ಯಾಪನ್ ಟು ಡಿಫೀಟ್ ಬಿ ಜೆ ಪಿ ಹ್ಯಾಂಡ್ಸ್ ಡೌನ್ ಸೊ ದೇನ್ ಓನ್ಲಿ ದ ಕಂಟ್ರಿ ವಲ್ ಬಿ ಸೇವ್ ದೇನ್ ಓನ್ಲಿ ದ ಡೆಮೋಕ್ರೆಟಿಕ ವಯಸ್ಸ ವೀಲ್ ಬಿ ಪ್ರಿಜರ್ವಡ್ ಇನ್ ದಿಸ್ ಕಂಟ್ರಿ ಸೊ ಮೈ ಇಲ್ಲಿ ಮೈ ಪೂರಾ ಭಾರತ ದೇಶವಾಸಿಯೋ ಜಾಂ चुनाव हो रहे आज पास से और तीन फेजेस फे, में तीन फेजेस में जो चुनाव हो रहे भारतीय जनता पार्टी को वोट मत डालिएगा क्योंकि भारतीय जनता पार्टी जो संविधानिक संस्था जो तफ्तीश करने वाली संस्था जो चाहे वो ईडी हो चाहे वो सीबीआई हो वो दोनों संस्थाओं को ये पॉलिटिकल अपोनेंट्स को साइलेंस करने के लिए उसका आवाज़ को मिठाने के लिए ये पूरा गुंडागिरी करने के लिए ये पूरा संवैधानिक संस्था को यूज़ कर रहे इसीलिए मैं जहाज जोड़ के मैं बोल रहा हूँ हमारा कल कविता जी इनोसेंट है और प्रिवेंशन ऑफ मनी लॉन्ड्रिंग एक्ट और प्रिवेंशन ऑफ करप्शन एक्ट गलत तरीका से कोई इसमें टेररिस्ट फाइनेंसिंग न हुई कोई इसमें ड्रग ट्रैफिक नहीं हुई फिर कैसे इसको लागू कर रहे हैं? इसीलिए मैं फिर एक बार देशवासियों को ये भारतीय जनता पार्टी का गुंडागिरी को रोकने के लिए इसको हराना है और देश में जमहूरीत को और सियासत को बचाना है मैं ये बातों से मैं आप लोगों को फिर एक बार धन्यवाद करता हूँ చెప్పలేదండి కానీ ఒత్తిడి అయితే బాగా చేస్తున్నారు ఇన్వెస్టిగేటివ్ బాగా ఒత్తిడి చేస్తున్నారు సో అది కరెక్ట్ కాదు అంటే బేసిక్గా ఇప్పుడు అక్యూజ్డ్ కో అక్యూజ్డ్ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకుంటున్నారు అదేవిధంగా అప్రూవల్స్ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకుంటున్నారు అప్రూవల్స్ దగ్గర నుంచి అప్రూవర్ అయిన వాళ్ళను బయటకు తీసుకొచ్చారు బయటకు తీసుకొచ్చి వాళ్ళతోని ఎలక్ట్రోల్ బాండ్స్ రూపంలో యాభై ఐదు కోట్ల అరవై కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు అదేవిధంగా వాళ్ళు వేరే పార్టీలో ఎంపీలుగా కూడా ఇప్పుడు పోటీ చేస్తున్నారు సో వాళ్ళు అంటే ఇదంతా కూడా అందరికీ దేశంలో అందరికీ కళ్ళ ముందర కనిపిస్తున్న గేమ్ మీరు మా మాట వింటే వినండి లేకపోతే మాత్రం మిమ్మల్ని లోపల పెడతామనేది చాలా క్లియర్గా ఎంత దౌర్జన్యం అంటే అసలు దీంట్లో పీఎంఎల్ఏ రాదండి అదేవిధంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కరప్షన్లో ఫండమెంటల్ డెఫినేషన్ ఈజ్ దేర్ షుడ్ బి ఏ వర్క్ విచ్ ఇస్ సపోజ్ టు బి డన్ బై ఎ పబ్లిక్ సర్వెంట్ అండ్ దేర్ షుడ్ బి డిమాండ్ ఫ్రమ్ ద పబ్లిక్ సర్వెంట్ టు డూ దట్ వర్క్ ఇక్కడ ఏం డిమాండ్ ఆమె అసలు ఏం వర్క్ చేయాలి దీంట్లో అసలు అసందర్భంగా అసంబద్ధంగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది ఇందులో ఇంప్లిమెంట్ చేసిన అదే విధంగా మరి వాళ్ళు తెలివిగా చూడండి పిఎంఎల్ఏ కిందికి ఈమె రాదని చెప్పేసి సిబిఐ వాళ్ళతో పీసీ యాక్ట్ పెట్టించి మరి పీసీ సీబీఐలో మళ్ళీ బెయిల్ ఈజీగా వస్తుందని చెప్పేసి కావాలని ఇదిలో మనీ పిఎంఎల్ఏ ఇన్వోక్ చేసిండ్రు ఆ ఎందుకు ఇన్వోక్ చేసినారు ఎందుకంటే పిఎంఎల్ఏ షెడ్యూల్ ఏ అఫెన్సెస్లో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఉంది కాబట్టి ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ పెట్టేసి ఆమెదో డిమాండ్ చేసిందని చెప్పేసి ఎక్కడుంది డిమాండ్ మీరు చూపించండి మరి ఇంతవరకు మీరు ఇన్ని ఛార్జ్షీట్లు వేశారు కదా ఎక్కడుంది లేదండి ఎక్కడుందండి వేరాడుతా వంద కోట్లు ఆర్ దోస్ హండ్రెడ్ క్రోడ్స్ ఇప్పుడు మేము మోడీకి మోడీకి మీరు వెయ్యి కోట్లు ఇచ్చి చెప్తాను కదా ఇప్పుడు మీకు కూడా చెప్తాను ఎక్కడ ఉన్నాయి వంద కోట్లు మీకు ఇచ్చాను అంటాను ఎక్కడ యూ హ్యావ్ టు సీజ్ ద అమౌంట్ లైక్ ప్రివెన్షన్ ఆఫ్ కరెక్షన్ యాక్ట్ లో యూ హ్యావ్ టు సీజ్ ద మనీ నా నేను కూడా పోలీస్ ఆఫీసర్ గా పనిచేశాను ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను కూడా ఎక్కడైనా కూడా కరప్షన్ యాక్ట్ లో పీసీ యాక్ట్ లో పీసీ యాక్ట్ లో నువ్వు యూ హ్యావ్ టు సీజ్ ద మనీ ఒక ట్రాప్ పెట్టినావు అనుకోండి ట్రాప్ చేసినామంటే ఆ ఎంప్లాయీ దగ్గర నుంచో అక్యూజ్ దగ్గర నుంచో చేసి ఆయన చేతులు కడిగి నాప్తలిన్ లిక్విడ్తో కడిగి తీసుకుంటారు లేకపోతే డిస్ప్రపోషన్ అసెట్ ఉంటే పోయి అక్కడ పోయి చూస్తారు ఇంటి దగ్గర పోయి చూస్తారు వాట్ ఆర్ ద డిక్లెర్డ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అండ్ వాట్ ఈస్ ద డిస్ప్రపోషనేట్ ఇన్కమ్ అని చూస్తారు ఇఫ్ దెర్ ఈస్ అ డిఫరెన్స్ దెన్ దే విల్ యూనో బుక్ ఎ కేస్ దీంట్లో ఏముందండి దెర్ ఈస్ నో సీజర్ ఆఫ్ మనీ దెన్ హౌ డు యూ అరెస్ట్ అ పర్సన్ వితౌట్ సీజర్ ఆఫ్ మనీషన్ No, no, no. What I am... There is, a, there is a wrong application of law. They... The, you see the definition of PMLA. You see the definition of PMLA. You see the spirit behind implementation of PMLA. In 2002, Prevention of Money Laundering Act has been tabled in the Parliament only to prevent terrorist financing. You know, after the attack on Indian Parliament in 2001, 2002, so then the... then the, the NDA government wanted to prevent the terrorist financing, prevent the you know money coming to indian economic system through drug trafficking. this is the spirit of pmla. now, how is this uh, being misused? Brazenly they are applying pmla on everybody. because there is nobody is asking. amendments after 2002. no, there are many amendments. but in this, uh, in this, uh, absolutely, there is a wrong application. where is the pro crime proceed? The, the act clearly says the crime proceed where is the crime proceed show me the crime show me the crime proceed physically you have to show me the money there is no crime proceed then how are you applying just because uh, you have all the power and you are investigating agencies uh, you know they are besieging the section so there, nobody is questioning and the entire media is under pressure then uh, they are, they are uh, you know they are pressuring the judicial system so that's why you know nobody is asking these questions so today uh, bharat is asking these questions you are applying a law illegally. you are applying a law. Uh, you are, uh, we are wrongly applying this law. So that's what we are trying to say. Great, thank you very much. Can i ask one question sir, apart from uh, this press conference? have you discussed anything uh, to kavita ji about fatima lalwal as well? please. no. we have not. okay. thank you very much.